విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రైతిన స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైతథ్యవర్ణగుణకుందనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః పవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణసహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పావకైశ్చ సహస్రశః అర్పయిత్వా పురీం లంకాం అభివజ్యత మైథిలీం. సమృద్ధార్థో భవిష్యామి వసతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుభ్రాం ససీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా గతవివసతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫలితయః. హరి ఓం.
సుందరకాండము 15వ సర్గము. వనశోభను పరిశీలించి చూచుచు హనుమంతుడు ఒక చైత్య ప్రాసాదముకడ దీనయైయున్న సీతను చూచుట, గుర్తించుట, సంతోషపడుట. స వీక్షమాణస్తత్రస్థో మార్గమాణశ్చ మైథిలీం ఆవేక్షమాణశ్చ మహీం సర్వాం తామన్వవైక్షత. అశోకవృక్షముపై చేరియున్న ఆ హనుమంతుడు సీతాదేవి దర్శనమునకై ఎదురు చూచుచు ఆ ప్రదేశమునంతయు పరికించుచు అశోకవనమును సాకల్యముగా కలియజూచెను.
సంతాన కలతాభిశ్చ పాదపైరుపశోభితాం దివ్యగంధరసోపేతాం సర్వతః సమలంకృతాం తాం స నందన సంకాసాం మృగపక్షిభిరావృతాం హర్మ్యప్రాసాద సంబాధాం కోకిలాకుల నిస్వనాం కాంచనోత్పల పద్మాభిః వాపీభిరుపశోభితాం బహ్వాసనకుధోపేతాం బహుభూమి గృహాయుతాం సర్వరక్తుకుసుమై రమ్యాం ఫలవద్భిశ్చ పాదపైః పుష్పితానామశోకానాం శ్రియా సూర్యోదయ ప్రభాం ప్రదీప్తామివ తత్రస్థో మారుతి సముదైక్షత నిష్పత్రశాఖాం విహగైః క్రియమానామివాసకృత్ వినిష్పతద్భిః శతశః చిత్రైః పుష్పావతంసకైః ఆమూల పుష్పనిచితైః అశోకైః శోకనాశకైః పుష్పభారాతిభారైశ్చ స్పృశద్భిరివ మేదినీం కర్ణికారైః కుసుమితైః కింసుకైశ్చ సుపుష్పితైః. ఆ అశోకవనము లతాలంకృతములైన కల్పవృక్షముల తోడను ఇతర పాదపముల తోడను శోభిల్లుచుండెను. ఆ వనమునందు ఎల్లెడలా దివ్య గంధరసములు గుబాళించుచుండెను. అది అంతటను శోభలను వెలార్చుచుండెను. మృగములతో పక్షిగణములతో నిండి ఇంద్రుని నందనవన సదృశమై ఉప్పుచుండెను. అచట హర్మ్యములు ప్రాసాదములు క్రిక్కిరిసి ఉండెను. కోకిలలు మధుర స్వరములతో వీణుల విందు గావించుచుండెను. అచటి దిగుడు బావులు సంపెంగలతో కలువలతో కమలములతో శోభిల్లుచుండెను. అక్కడక్కడా పలు విధములైన ఆసనములు ఆస్తరణములు ఏర్పరచబడి ఉండెను. అచట పెక్కు భూగృహములు దర్శనమిచ్చుచుండెను. అన్ని ఋతువుల యందును అచటి వృక్షములు పుష్పఫలభరితములై విలసిల్లుచుండుటచే అది మిక్కిలి మనోహరమై ఉండెను. విరబూసిన అశోక వృక్షముల శోభలతో ఆ వనము ఉదయ సూర్యకాంతులను విరజిమ్ముచున్న దాని వలె ఒప్పుచుండెను. వందల కొలది పక్షులు పదే పదే చెట్లపై వ్రాలుచుండుట వలన ఆ కొమ్మలపై పక్షులు తప్ప ఆకులే లేవన్నట్లుండెను. ఆ పక్షులు పుష్పములను ముక్కుల గరచుకొని ఎగిరిపోవుచుండగా అవి చిత్రములైన పువ్వులతో అలంకరింపబడినట్లుండెను. ఈ విధముగా పక్షులు చెట్లపై వ్రాలుచుండుటను అచ్చటి నుండి ఎగిరిపోవుటను హనుమంతుడు చూచెను. ఆమూలాగ్రముగా వ్యాపించిన అశోక వృక్షములు చూచువారి శోకములను హరించి వేయుచుండెను. తలకు మించిన పూల బరువులచే వంగి నేలను స్పృశించుచున్నట్లు ఉన్న గన్నేరు చెట్లతోనూ బాగుగా విరబూసిన మోదుగు చెట్లతోనూ విరాజిల్లుచున్న ఆ అశోకవనమును అచ్చటనున్న మారుతి కలియజూచెను.
సదేశ ప్రభయా తేషాం ప్రదీప్త ఇవ సర్వతః పున్నాగా సప్తపర్ణాశ్చ చంపకోద్దాలకస్తథా. వివృద్ధమూలా బహవః శోభంతే స్మ సుపుష్పితాః శాతకుంభనిభా కేచిత్ కేచిదగ్నిశిఖోపమాః నీలాంజననిభా కేచిత్ తత్ర శోకాస్సహస్రశః నందనం విబుధోద్యానం చిత్రం చైత్రరథం యథా. ఆ వనప్రదేశమంతయును వృక్షముల శోభలచే తేజోమయమై ఒప్పుచుండెను. బాగుగా లావెక్కిన బోదెలు గల అసంఖ్యాకములైన పున్నాగ వృక్షములు, ఏడాకుల అరటి చెట్లు, సంపెంగెలు, విరిగి చెట్లు పుష్పభరితములై శోభిల్లుచుండెను. వేల కొలదిగా ఉన్న ఆ అశోక వృక్షములలో కొన్ని బంగారు వన్నెల తోడను, మరికొన్ని అగ్నికాంతుల తోడను, ఇంకా కొన్ని నీలవర్ణముల తోడను, కాటుక రంగుల తోడను రాజిల్లుచుండెను. అది దివ్యమైన నందనోద్యానము వలె ఆశ్చర్యము గొలుపు చైత్రరథము కుబేరుని ఉద్యానవనము రీతి విలసిల్లుచుండెను. అతివృత్తమివాచింత్యం దివ్యం రమ్యం శ్రియావృతం ద్వితీయమివ చాకాశం పుష్పజ్యోతిర్గణాయుతం. అంతేకాదు, ఆ వనము నందనోద్యానము చైత్రరథముల కంటెను ఉత్కృష్టమై విలసిల్లుచుండెను. అది ఊహాతీతమై దివ్యమై మనోహరమై బహువిధ శోభలకు నెలవై నక్షత్రముల వలె మిలమిలలాడు పుష్పములతో తేజరిల్లుచు మరి యొక్క ఆకాశము వలె అలరారుచుండెను. పుష్పరత్న శతైశ్చిత్రం పంచమం సాగరం యథా సర్వర్తు పుష్పైర్నిచితం పాదపైర్మధుగంధిభిః నానానినాదైరుద్యానం రమ్యం మృగగణైర్ద్విజైః అనేక గంధప్రవహం పుష్పగంధం మనోరమం శైలేంద్రమివ గంధాఢ్యం ద్వితీయం గంధమాదనం. అసంఖ్యాకములైన పుష్పములనడి రత్నములతో కూడిన ఆ వనము లంక చుట్టూను గల నాలుగు సముద్రములకు తోడుగా ఐదవ రత్నాకరము వలె రాజిల్లుచుండెను. అక్కడి వృక్షములు ఆరు ఋతువులలోనూ పుష్పించుచు కమ్మని సువాసనను వెదజల్లుచుండెను. నానా విధములైన మృగముల శబ్దములతోనూ పక్షుల కూజితములతోడను అది మిక్కిలి రమ్యముగా నుండెను. సువాసనలతో కూడి బహువిధములైన పరిమళములను వెదజల్లుచు మనోహరమైన ఆ వనము సుగంధభరితమై రెండవ గంధమాదన పర్వతం వలె ఒప్పుచుండెను. అశోకవనికాయాం తు తస్యాం వానరపుంగవః స దదర్శ విదూరస్థం చైత్యప్రాసాదముచ్ఛ్రితం మధ్యే స్తంభ సహస్రేణ స్థితం కైలాసపాండురం ప్రవాళకృత సోపానాం తప్తకాంచన వేదికం ముష్ణం తమివ చక్షుంషి ద్యోతమానమివ శ్రియా విమలం ప్రాంశుభావత్వాత్ ఉల్లిఖంతమివాంబరం.
ఆ అశోకవనమునందు తానున్న ప్రదేశమునకు సమీపమున ఎత్తైన ఒక చైత్య ప్రాసాదమును ఆ వానరోత్తముడు గాంచెను. 1000 స్తంభములతో నిర్మితమైన ఆ ప్రాసాదము కైలాసము వలె ధవలకాంతుల నీనుచుండెను. పగడములు పొదిగిన సోపానములతో మేలిమి బంగారు వేదికలతో ఆ ప్రాసాదము మనోజ్ఞములైన కాంతులను ప్రసరింపజేయుచు కన్నులకు మిరుమిట్లు గొల్పుచుండెను. ఇంకనూ అది నిర్మలమై అత్యున్నతమై ఆకాశమును తాకుచున్నట్లుండెను. తతో మలిన సంవీతాం రాక్షసీభిః సమావృతాం ఉపవాస కృశాం దీనాం నిశ్వసంతీం పునః పునః దదర్శ శుక్లపక్షాదౌ చంద్రరేఖామివామలాం. ఇంతలో హనుమంతుడు మలిన వస్త్రములను ధరించిన ఒక స్త్రీని చూచెను. ఆమె చుట్టూను రాక్షస స్త్రీలు చేరియుండిరి. ఆమె ఉపవాసములచే కృశించినదై శుక్లపక్ష ప్రారంభమునందలి నెలవంక వలె స్వచ్ఛముగా నుండెను. ఆ అమలాంగి దీనురాలై మాటిమాటికిని నిట్టూర్పులు విడుచుచుండుటను అతడు గమనించెను. మందప్రఖ్యాయానేన యమానేన రూపేణ రుచిరప్రభాం పినద్ధాం ధూమజాలేన శిఖామివ విభావసో పీతేనైకేన సంవీతాం క్లిష్టేనోత్తమ వాససా సపంకామనలంకారాం విపపద్మామివ పద్మినీం. జాజ్వాల్యమానముగా ప్రకాశించుచున్న అగ్నిజ్వాలను పొగ కప్పివేసినప్పుడు దాని కాంతి స్పష్టముగా గోచరింపదు. అట్లే మనోహర కాంతులు గల ఆమె రూప లావణ్య శోభలు హేతుబద్ధముగా ఆలోచించినప్పుడే గుర్తించుటకు సాధ్యమగును. ఆమె ఒకే ఒక పచ్చని పట్టు వస్త్రమును ధరించి ఉండెను. అది మలినమైనను ఉత్తమమైనది. ఆమె అలంకారరహితమై పద్మములు లేనట్టి బురదతో కూడిన సరస్సు వలె తోచుచుండెను. ఇప్పుడు హనుమంతుడు యుక్తియుక్తముగా తర్కించుకొని ఆమెను గుర్తించుటకై పరిపరి విధముల ఆలోచించుచున్నాడు. వ్రీలితాం దుఃఖ సంతప్తాం పరిమ్లానాం తపస్వినీం గ్రహేణాంగారకేణేవ పీడితామివ రోహిణీం. ఆమె దుఃఖ సంతప్తయై తరిగిపోయిన శరీరఛాయతో ధ్యాన స్థితిలో ఉన్నదై బిడియముతో తలవంచుకొని పాపగ్రహమైన అంగారకునిచే పీడింపబడిన రోహిణి వలె నుండెను. అశ్రుపూర్ణముఖీం దీనాం కృశామనసనేన చ శోకధ్యాన పరాం దీనాం నిత్యం దుఃఖపరాయణం. సంతతధారగా కన్నీరు గార్చుచున్నదై ఆహారమును మానివేయుట వలన కృశించినదై శోకించుచు ధ్యానమగ్నయై నిరంతర దుఃఖపరాయణయై ఆమె అతి దీనావస్థలో నుండెను. ప్రియం జనమ పశ్యంతీం పశ్యంతీం రాక్షసీగణం స్వగణనేన మృగీం హీనాం స్వగణాభివృతామివ. ఆత్మీయులకు దూరమై అనుక్షణము రాక్షసీ గణముచే ఆవృతమై ఉన్న ఆమె తన జాతి లేళ్లకు దూరమై వేట కుక్కల మధ్య చిక్కుపడిన ఆడులేడి వలె బిక్కమొగముతో నుండెను.
నీలనాగాభయా వేణ్యా జఘనం గతయైకయా నీలయా నీరదాపాయే వనరాజ్యా మహీమివ. జడగట్టిన ఆమె కేశపాశము నల్లత్రాచును బోలి కటి ప్రదేశము వరకు వ్రేలాడుచుండెను. అప్పుడామె శరత్కాలమునందు నల్లని వృక్షపంక్తితో కూడిన భూమి వలె ఒప్పుచుండెను. సుఖార్హాం దుఃఖ సంతప్తాం వ్యసనానామకోవిదాం తాం సమీక్ష్య విశాలాక్షీం అధికం మలినాం కృశాం తర్కయామాస సీతేతి కారణైరుపపాదిభిః హ్రియమానా తదా తేన రక్షసా కామరూపిణా. ఏమాత్రము కష్టములను ఎరుగనిదై సర్వసుఖములను పొందుటకు యోగ్యురాలయ్యును దుఃఖముల పాలైనదియు మలిన వస్త్రధారిణియు మిక్కిలి కృశించినదియు అగు ఆ విశాలాక్షిని చూచి తాను అనుకొనిన కారణములను బట్టి కామరూపి అయిన ఆ రావణునిచే అపహరింపబడి తీసుకుని రాబడిన ఆనాటి సీత ఈమెయే అని హనుమంతుడు భావింపసాగెను. యథా రూపా హి దృష్టా సా తథా రూపేయమంగనా పూర్ణచంద్రాననాం శుభ్రూం చారువృత్తపయోధరాం కుర్వంతి ప్రభయా దేవీం సర్వా వితిమిరా దిశః తాం నీలకేశీం బింబోష్ఠీం సుమధ్యాం సుప్రతిష్ఠితాం సీతాం పద్మపలాసాక్షీం మన్మథస్య రతిం యథా ఇష్టాం సర్వస్య జగతః పూర్ణచంద్రప్రభామివ. ఋష్యమూక పర్వతము మీదుగా వెళ్ళుచున్నప్పటి అంగన రూపురేఖలే ఈమెయందు గోచరించుచున్నవి. ఈమె నిండు చంద్రుని బోలిన ముఖము గలది, చక్కని కనుబొమ్మలు గలది, సర్వాంగ సౌందర్యము గలది. ఈ దేవి తన తనుశోభలచే అన్ని దిశలయందును అలుముకొనిన చీకట్లను పారద్రోలుచున్నది. ఈమె నల్లని కురులు, దొండపండు వంటి పెదవులు, చక్కని నడుము కలిగి సర్వాంగ సౌష్ఠముతో విలసిల్లుచున్నది. తామర రేకుల వంటి కన్నులు కలిగిన ఈమె మన్మథ సతి అయిన రతీదేవి వలె శోభిల్లుచున్నది. నిండు పున్నమి నాటి వెన్నెల వలె అందరికిని ఆహ్లాదము గూర్చున్నది. కనుక నిజముగా ఈమె సీతయే. భూమౌ సుతనుమాసీనాం నియతామివ తాపసీం నిశ్వాస బహుళాం భీరుం భుజగేంద్రవధూమివ శోకజాలేన మహతా వితతేన రాజతీం సంసక్తాం ధూమజాలేన శిఖామివ విభావసోః. ఈమె అనువైన తన సౌభాగ్యము కలిగి భూమిపై స్థిరముగా ఆసీనమై ఉన్నది. తపో నియమములను పాటించుచున్నది. భయమునకు లోనై ఇతరులను దరిజేరనీయని ఆడు సర్పము వలె నిట్టూర్పులు విడుచుచున్నది. పొగచే ఆవృతమైన అగ్నిశిఖ వలె ఈమె దుర్భర శోక కారణముగా కాంతి తరిగియున్నది.
తాం స్మృతిమివ సందిగ్ధాం బుద్ధిం నిపతితామివ విహతామివ చ శ్రద్ధాం ఆశాం ప్రతిహతామివ సోపసర్గాం యథాసిద్ధిం బుద్ధిం సకలుషామివ ఆభూతేనాపవాదేన కీర్తిం నిపతితామివ రామోపరోధ వ్యధితాం రక్షోహరణకర్షితాం అబలాం మృగశావాక్షీం వీక్షమానాం తతస్తతః. సందేహమునకు తావిచ్చుచున్న ధర్మశాస్త్రము వలెను, క్షీణించిన సంపద వలెను, సన్నగిలిన శ్రద్ధ వలెను, నెరవేరని ఆశ వలెను, విఘ్నములెదురగుటచే నిష్ఫలములైన కార్యసిద్ధి వలెను, కలుషితమైన బుద్ధి వలెను, నిరాధారమైన అపవాదముచే దెబ్బతినిన కీర్తి వలెను ఒప్పుచు రావణునిచే అపహరింపబడుట వలన కృశించినదై శ్రీరాముని ఎడబాటుకు వ్యధ చెందినదై అబలయైన జింక పిల్లవలె అటు నిటు బిత్తరచూపులతో చూచుచున్న సీతాదేవిని మారుతిగాంచెను. బాష్పాంబు పరిపూర్ణేన కృష్ణవక్రాక్షి పక్షణ వదనేనా ప్రసన్నేన నిశ్వసంతీం పునః పునః మలపంకధరాం దీనాం మండనార్హామమండితాం ప్రభాం నక్షత్రరాజస్య కాలమేఘైరివావృతాం. ఆమె కన్నులు అశ్రుపూర్ణములై ఉండెను. కనురెప్పల వెంట్రుకలు నల్లనై వంకరగా నుండెను. పదే పదే నిట్టూర్పులు విడుచుచున్న ఆమె వదనము అప్రసన్నముగా నుండెను. తపశ్చర్య కారణముగా ఆమె శరీరమున ధూళి చేరియుండెను. అలంకారములకు అర్హురాలయ్యను ఎట్టి అలంకారములను కూడా ధరింపక దీనురాలై ఆమె కారుమేఘములచే కప్పబడి పూర్ణచంద్రుని వలె ఉండెను. తస్య సందిధిహే బుద్ధిః ముహుస్సీతాం నిరీక్ష్యతు ఆమ్నాయ నామయోగేన విద్యాం ప్రసిధిలామివ. పఠన పాఠనములు ఆవృత్తులు లేక వేదాది విద్యల విషయమున సందేహములు పొడసూపినట్లు సీతను చూచిన హనుమంతునకు ఆమె సీతాదేవి అవునా కాదా అను సందేహములు ఏర్పడెను. దుఃఖేన బుబుధే సీతాం హనుమానలంకృతాం సంస్కారేణ యథాహీనాం వాచమర్థాంతరం గతాం. వ్యుత్పత్తి వ్యాకరణ ఉచ్చారణాదుల సంస్కారము అవగాహన లేనప్పుడు విపరీతార్థములను తెలుపు వాక్యమును వలె తైలాది సంస్కారములు లేక అలంకార రహితయైన సీతాదేవిని ఆ మారుతి అతి కష్టము మీద గుర్తింపగలిగెను. తాం సమీక్ష విశాలాక్షీం రాజపుత్రీమనిందితాం తర్కయామాస సీతేతి కారణైరుపపాదిభిః. సౌశీల్యవతియు జనకసుతయు విశాలాక్షియు అయిన ఆమెను బాగుగా పరిశీలనగా చూచి తాను గమనించిన లక్షణములను బట్టి హనుమంతుడు ఆమె సీతాదేవియే అని నిశ్చయించుకొనెను.
వైదేహ్యా యాని చాంగేషు తదా రామోన్వకీర్తయత్ తాన్యాభరణజాలాని శాఖా శోభిన్యలక్షయత్. జానకీదేవి ధరించెడి ఆభరణములను గూర్చి శ్రీరాముడు హనుమంతునకు తెలిపియుండెను. అవన్నీను కొమ్మలకు వ్రేలాడుచుండుటను అతడు గాంచెను. సుకృతౌ కర్ణవేష్టౌ చ స్వదంష్ట్రౌ చ సుసంస్థితౌ మణివిద్రుమ చిత్రాని హస్తేష్వాభరణాని చ శ్యామాని చిరయుక్తత్వాత్ తథా సంస్థానవంతి చ తాన్యేవైతాని మన్యేహం యాని రామోన్వకీర్తయత్. చక్కగా రూపొందింపబడిన కర్ణకుండలములు, బాగుగా అమరియున్న స్వదంష్ట్రములు అను పేరుగల శ్రవణాభరణములు, మణులతో పగడములతో కూడి చిత్ర విచిత్రముగానున్న హస్తాభరణములు ఇచ్చటగలవు. చాలా కాలము ధరింపబడుటచే నల్లబడి శరీర తాపముచే నల్లబారి ఉన్నవి. అట్లే శాఖలపై నుంచబడినవి కూడా నల్లబడినవి. ఇవియే నాడు శ్రీరాముడు వర్ణించిన ఆభరణములు అని నేను భావింతును. పతి విరహమునకు లోనైనప్పుడు బాధతో స్త్రీలు ఆభరణములు ధరింపరు గదా అని పావని తలంచెను. వీటిని ముత్తైదువులు తప్పక ధరించుచుందురు. తత్ర యాన్యవహీనాని తాన్యహం నోపలక్షయే యాన్యస్యా నావహీనాని తానీమాని న సంశయః. రావణుడు సీతాదేవిని అపహరించుకొని పోవునప్పుడు ఋష్యమూక పర్వతముపై ఆమె జార విడువగా పడిన ఆభరణములు ఇచ్చట కనిపించుటలేదు. ఆమె చే జార విడువబడినవి ఆభరణములు ఇవియే, సందేహము లేదు. పీతం కనక పట్టాభం స్రస్తం తద్వనసం శుభం ఉత్తరీయం నగాసక్తం తదా దృష్టం ప్లవంగమైః. ఆనాడు ఋష్యమూక పర్వతముపై జార విడువబడిన బంగారపు టంచులు గల పచ్చని ఉత్తరీయము చెట్లకు తగుల్కొని ఉండగా ఆ వస్త్రమును వానరులు చూచిరి. భూషణాని చ ముఖ్యాని దృష్టాని ధరణీతలే అనయైవాపవిద్ధాని స్వనవంతి మహాంతి చ. ఈమె చేతనే భూమిపై పడివేయబడిన గలగలలాడు శ్రేష్టములైన అతి ముఖ్యములైన భూషణములను కూడా ఆ వానరులు చూచిరి. ఇదం చిరగృహీతత్వాత్ వసనం క్లిష్టవత్తరం తథాపి నూనం తద్వర్ణం తథా శ్రీమజ్జధేతరత్. చాలా కాలం నుండి ఈమె ధరించుచుండుటచే ఈ వస్త్రము మిక్కిలి మాసినట్లున్నది. కానీ దాని వన్నెలు చిన్నెలు ఏమాత్రము తరుగలేదు. అక్కడ జారు విడువబడిన వస్త్రము యొక్క శోభలు కూడా ఇట్లే ఉన్నవి.
ఇయం కనకవర్ణాంగీం రామస్య మహిషీ ప్రియా ప్రణష్టాపి సతీయాస్య మనసోన ప్రణశ్యతి. బంగారు వన్నె తనువుగల ఈ సాధ్వి రామునకు అత్యంత ప్రేమపాత్రైన సీతాదేవియే. శారీరకముగా ఈమె రామునకు దూరముగా ఉన్నను ఆయన మనస్సులో మాత్రము సుస్థిరముగానున్నది. ఇయం సా యత్కృతే రామః చతుర్భిః పరితప్యతే కారుణ్యే నృశంస్యేన శోకేన మదునేన చ. స్త్రీ ప్రణష్టేతి కారుణ్యాత్ ఆశ్రితేత్యనృశంస్యతః పత్నీ నష్టేతి శోకేన ప్రియేతి మదనేన చ. ఆపత్కాలమునందు స్త్రీలను అవశ్యముగా ఆదుకొనవలెను. సీతను ఆపదలో రక్షింపలేకపోయితిని గదా అని కనికరము, తనను ఆశ్రయించిన వారిని రక్షించు స్వభావము గల రాముడు కావున దయ, భార్య దూరమైనందుకు శోకము, తనకు ప్రియురాలైన సీత ఎడబాటునకు విరహము, సీతా నిమిత్తముగా పై నాలుగింటికి లోనై శ్రీరాముడు పరితపించుచున్నాడు. అస్యా దేవ్యా యథారూపం అంగప్రత్యంగ సౌష్ఠవం రామస్య చ యథారూపం తస్యేయమసితేక్షణ. అంగ ప్రత్యంగ సౌష్ఠవములచే అతిలోక సుందరి సీతాదేవి. అందచందములకు కుదురైన శ్రీరాముడు పురుష మోహనాకారుడు. అన్ని విధములుగా వీరు ఒకరికొకరు తగినవారు. కావున ఈ తన్వి శ్రీరామునకు తగిన భార్య. అస్యా దేవ్యా మనస్తస్మిన్ తస్య చాస్యాం ప్రతిష్ఠితం తేనేయం సచ ధర్మాత్మా ముహూర్తమపి జీవతి. శ్రీరాముని మనస్సునందంతటను సీతాకృతియే నిండి ఉన్నది. సీతాదేవి మనస్సునందు శ్రీరాముని రూపమే పరిపూర్ణమై ఉన్నది. కావున ధర్మాత్ములైన వారిరువురు జీవించి ఉండగలుగుచున్నారు. లేనిచో ఆ ఉభయులను క్షణకాలమైనను జీవించి ఉండజాలరు. దుష్కరం కృతవాన్ రామో హీనో యదనయా ప్రభుః ధారయత్యాత్మనో దేహం న శోకేనావసీదతి. మహాసాత్వి అయిన సీతాదేవికి దూరమై కూడా శ్రీరామచంద్రుడు తన ప్రాణములను నిలుపుకొని దుష్కర కార్యమును చేయుచున్నాడు. ఇట్టి దుఃఖ స్థితిలో ఆయన ధైర్యస్థైర్యములను కలిగి ఉండుట ప్రశంసావహము. దుష్కరం కురుతే రామో యా ఇమాం మత్తకాశినీం సీతాం వినా మహాబాహుః ముహూర్తమపి జీవతి. నిండు జవ్వని అయిన ఈ సీతాదేవిని విడిచి క్షణకాలమైనను ఉండజాలని శ్రీరాముడు ఇంతవరకును జీవించి ఉండుట నిజముగా అశక్యమైన కార్యమే. ఏవం సీతాం తదా దృష్ట్వా హృష్ట పవన సంభవః జగామ మనసా రామం ప్రశంస చ తం ప్రభుం. ఈ విధముగా సీతను చూచి మారుతి ఎంతయు సంతోషించెను. అప్పుడు అతడు శ్రీరామచంద్రుని స్మరించి ఆ ప్రభువును మిక్కిలి కొనియాడెను. ఇంతటి ఉత్తమ సాధ్వి అయిన భార్య కొరకై పరితపించుట శ్రీరామునకు ఉచితమే. ఇంతటి సౌశీల్యవతిని భార్యగా పొందుటకు ఆయనయే యోగ్యుడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే పంచదశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరాకాండమునందు ఇది 15వ సర్గము.